నేను Inshot app ద్వారా షార్ట్ ఎలా డౌన్లోడ్ చేస్తున్నానో మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకున్నాను. దీంట్లో ఇన్షాట్లో వీడియో ఆప్షన్ తీసుకుంటున్నాను. దాంట్లో నేను ఫొటోస్ సెలెక్ట్ చేసుకుంటాను. అంతకుముందు చేసిన వీడియోలు కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఫొటోస్, దాంట్లో నాకు ఏ ఫొటోస్ కావాలో అవి టిక్ చేసుకుంటాను. ఈరోజు రాజబాబు గారిది పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఫ్యామిలీ. అదిగోండి రాజబాబు గారి ఫ్యామిలీ, అవి టిక్ చేసుకున్నాను. ఫోర్ ఫొటోసే ఉన్నాయి. దాని మీద నేమ్ టైప్ చేశాను రాజబాబు గారిది అని చెప్పని. చూసుకున్నాను ఎన్ని ఫొటోస్ వచ్చినాయని, ఫోరే వచ్చినాయి. అంటే ట్వంటీ సెకండ్సే ఉంటుంది వీడియో. ఫొటోస్ చూడండి, మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వస్తుంది. మీరు మధ్యలో ఇప్పుడు పెట్టిన షేప్లో పెడితే షార్ట్ వస్తుంది. ఫస్ట్ది అయితే కనుక లాంగ్ వీడియోకి అలా పెట్టుకోవాలి. నేను షార్ట్ కాబట్టి తీస్తుంది, షార్ట్కి తగ్గట్టు నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఫ్రేము అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అది నేను ఇప్పుడు షార్ట్ కాబట్టి షార్ట్ ఫ్రేమ్ అడ్జస్ట్ చేసుకున్నాను. నిలువుగా ఉండాలి ఫోటో. టైప్ చేస్తున్నా రాజాబాబు గారు అని, కమెడియన్ అని. నేను ఎప్పుడు ఎల్లో కలర్ యూజ్ చేస్తానండి. మల్టీ కలర్స్ వాడచ్చు, దీంట్లో మల్టీ కలర్స్ టైపింగ్ ఉంటుంది. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నాకైతే ఎల్లో అయితే ఫోటో మీద బాగా కనిపిస్తుందని. ఇక్కడేమో కట్ చేద్దామని వాళ్ళ ఫ్యామిలీ ఫోటో వరకు కట్ చేసి ఇందిరాగాంధీ ఫోటో వరకు అక్కడ వైఫ్ అని టైప్ చేశాను. ఫస్ట్ ఇందిరాగాంధీ ఫోటో కూడా పెడదాం అనుకున్నాను, అందుకని ఇందిరాగాంధీ అని కూడా పెట్టేశాను. పెట్టి రెండు ఉంచుదాం అనుకున్న తర్వాత మళ్ళీ తీసేసాను ఇందిరాగాంధీ గారి వరకు. ఆ ఫ్రేమ్ కట్ చేయడానికి చూడండి ఆప్షన్ ఉంటుంది, మనం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవడమే ఫోటోని.
చాలా ఈజీ అండి Inshot app మాత్రం నాకు చాలా ఈజీ. కైన్ మాస్టరే నాకు గజిబిజిగా ఉంటుంది. దీంట్లో కూడా కింద కనిపిస్తుంది చూడండి, అది కట్ చేసేసుకోండి. అది కనిపించకుండా కట్ చేసుకుని అది కూడా ఫ్రేమ్ చేసుకోవచ్చు. ఇద్దరు కొడుకులు రాజబాబు గారికి. రెండో బాబు కొంచెమే కనిపిస్తున్నాడు, దాన్ని అడ్జస్ట్ చేశాను. ఆ కిందది ఆ లెటర్స్ కనిపించకూడదని అంతవరకు కట్ చేశాను ఫోటోని. టూ సన్స్ అని టైప్ చేస్తున్నాను. మళ్ళీ ఇందిరాగాంధీ గారి ఫోటో కూడా యాడ్ చేద్దాం అనిపించింది, అందుకని శరత్ బాబు గారు చేయాలని బయోగ్రఫీ అది ఫొటోస్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇందిరాగాంధీ గారి ఫోటో తీసుకున్నాను, మళ్ళీ అది దాన్ని కూడా అడ్జస్ట్ చేశాను, కట్ చేసి ఇందిరాగాంధీ వరకు తీసుకున్నాను. ప్రధాని ఇందిరాగాంధీని కలిసిన ఫోటో కదండి, అది కూడా బాగుంటుంది, ఇంపార్టెంటే కదా అని చెప్పని. రాజబాబు గారు కలిసిన ఫోటో. ఇంక ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడమేనండి. ఫస్ట్ ఇది ఉంది కదండి, ఆ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడమే.